శతకోటి రూపాలు శతకోటి నామాలు ఏ రూపమున చూతునో నా స్వామి ఏ పేరుతో పిలుతునో నా స్వామి ఏ పేరుతో పిలుతునో. శతకోటి రూపాలు శతకోటి నామాలు ఏ రూపమున చూతునో నా స్వామి ఏ పేరుతో పిలుతునో నా స్వామి ఏ పేరుతో పిలుతునో. సూర్యుడవు నీవయ్య చంద్రుడవు నీవయ్య భూమి ఆకాశాలు నీవయ్యా. సూర్యుడవు నీవయ్య చంద్రుడవు నీవయ్య భూమి ఆకాశాలు నీవయ్యా. అగ్నివి నీవయ్య గాలివి నీవయ్య చెట్టు పుట్టలు కూడా నీవయ్యా. అగ్నివి నీవయ్య గాలివి నీవయ్య చెట్టు పుట్టలు కూడా నీవయ్యా. రాయి రప్పలు కూడా నీవయ్యా రాయి రప్పలు కూడా నీవయ్యా. శతకోటి రూపాలు శతకోటి నామాలు ఏ రూపమున చూతునో నా స్వామి ఏ పేరుతో పిలుతునో నా స్వామి ఏ పేరుతో పిలుతునో. అమృతము నీవయ్య అణుశక్తి నీదయ్య సృష్టి లయలు కూడా నీవయ్యా. అమృతము నీవయ్య అణుశక్తి నీదయ్య సృష్టి లయలు కూడా నీవయ్యా. విద్యవు నీవయ్య బుద్ధివి నీవయ్య భక్తి ముక్తులు కూడా నీవయ్యా. విద్యవు నీవయ్య బుద్ధివి నీవయ్య భక్తి ముక్తులు కూడా నీవయ్యా. శాంతి క్రాంతులు కూడా నీవయ్యా శాంతి క్రాంతులు కూడా నీవయ్యా. శతకోటి రూపాలు శతకోటి నామాలు ఏ రూపమున చూతునో నా స్వామి ఏ పేరుతో పిలుతునో నా స్వామి ఏ పేరుతో పిలుతునో. జిజ్ఞాసువులు నిన్ను బ్రహ్మవంటారు వైష్ణవులు నిన్నేమో విష్ణువంటారు. జిజ్ఞాసువులు నిన్ను బ్రహ్మవంటారు వైష్ణవులు నిన్నేమో విష్ణువంటారు. శివభక్తులు నిన్ను శంకరుండంటారు శివభక్తులు నిన్ను శంకరుండంటారు. ఏ పేరుతో పిలుతునో నా స్వామి ఏ రూపమున చూతునో, ఏ పేరుతో పిలుతునో నా స్వామి ఏ రూపమున చూతునో. శతకోటి రూపాలు శతకోటి నామాలు ఏ రూపమున చూతునో నా స్వామి ఏ పేరుతో పిలుతునో, నా స్వామి ఏ పేరుతో పిలుతునో, నా స్వామి ఏ పేరుతో పిలుతునో.